Welcome to ICON Ganesh Sir official YouTube channel. Good afternoon everybody. మనం ఎన్నో రోజుల నుంచి కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కానీ, ఈ యొక్క పోలీస్ ఉద్యోగాన్ని కానీ, SI ఉద్యోగాన్ని కానీ సాధించాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పం కొద్దీ మనం పనిచేస్తూ ఉంటాం. కొన్నిసార్లు మన ప్రయత్న లోపమో, మనలో జరిగినటువంటి కొన్ని ఘర్షణల వల్లనో కొన్నిసార్లు ప్రభుత్వ ఉద్యోగాల్ని కోల్పోతూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న వారికి మేము ఒక మంచి సలహాలు ఇవ్వదలుచుకున్నాం. రోజు మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి, తప్పకుండా సక్సెస్ మీ దరికి చేరుతుంది. మనం రోజు చేసేటువంటి పనులే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. మీ యొక్క కల పోలీస్ ఉద్యోగాన్ని సాధించాలని, పోలీస్ యూనిఫామ్ వేసుకోవాలని చెప్పి ఎంతో మంది ఆశిస్తూ ఉంటారు. కొంతమంది ఆ కల, ఆ కోరిక నెరవేరుతుంది, మరికొంతమంది ఆ కల కలగానే మిగిలిపోతుంది. మరి ఆ కొంతమంది ఆ కలను చేరుకోకపోవడానికి గల కారణం ఏంటి అని అన్వేషిస్తే తాము చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్, ఆ యొక్క మిస్టేక్స్ ను సరిదిద్దుకొని మళ్ళీ మీరు మీ యొక్క యుద్ధాన్ని ప్రారంభించి మీ లక్ష్యాన్ని చేరుకునడానికి మరొక అవకాశం 2025లో మీ ముందుకు రాబోతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం police notification అనేది ఎప్పుడు విడుదల కాబోతుంది? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారం police notification అనేది ఎప్పుడు రాబోతుంది అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే, ఈ యొక్క police notification అనేది మ్యాక్సిమం మీ అందరికి తెలిసిన విషయమే. 2025వ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో ఈ పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి notification అనేది రాబోతుంది అంటున్నా. దేనికి సంబంధించింది? ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఈ యొక్క 2025వ సంవత్సరంలో పోలీస్ ఉద్యోగానికి సంబంధించినటువంటి notification అనేది రాబోతుంది. మరి ఈ పోలీస్ ఉద్యోగాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు అంటే మనకు ఎగ్జామ్ notification రావడం, ఎగ్జామ్ పెట్టడం, ఈవెంట్స్, మెయిన్స్ ఇవన్నీ చకచక జరిగిపోతాయి. మరి ఈ యొక్క పోలీస్ ఉద్యోగం సాధించాలి అంటే మన క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఏంటి, ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనే అంశాలపైన ఇప్పుడు మీకు ఒక అవగాహన కల్పిస్తాను. ముందుగా మీలో ఎవరైనా SI CONSTABLE ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంటే వారి కోసం SI PC full course మన దగ్గర కేవలం 100 రూపాయలకే అవైలబుల్ గా ఉంది. ఎస్ఐపిసికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ మినిమం ఒక 2000 వీడియోలు ఉంటాయి. ఈ యొక్క ఫుల్ కోర్స్ మీకు ప్లే స్టోర్కి వెళ్తే ICON Ganesh sir app ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును పొందవచ్చు. ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir app ని డౌన్లోడ్ చేసుకుని SI constable కి సంబంధించినటువంటి ఫుల్ కోర్సును మీకు కేవలం 100 రూపాయలకి అందిస్తున్నాం. కావాల్సిన వాళ్ళు ఈ కోర్సును పొంది మీ యొక్క ప్రిపరేషన్ ను వేగవంతం చేసుకోండి. ఇప్పుడు ఈ SI constable ఉద్యోగానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? ఫస్ట్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? కానిస్టేబుల్ ఉద్యోగానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? నెక్స్ట్ ఇటువైపు SI రాస్తున్నాను. SI ఉద్యోగానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? రైట్, దీంట్లో మనం చూసినట్లయితే అర్హత, మరి క్వాలిఫికేషన్ ఏంటిది అంటే ఇంటర్, ఓకేనా? ఇంటర్ లేదా ఓపెన్ ఇంటర్ చేసిన వారైనా దీనికి అర్హులు. మరి SI ఉద్యోగానికి అర్హత ఏమిటి? డిగ్రీ పూర్తయి ఉండాలి. సార్ నేను ఓపెన్ లో డిగ్రీ చేసినా పర్వాలేదు, మీరు కూడా అర్హులే, ఓకేనా? నెక్స్ట్ ఏజ్ వచ్చేసి ఎంత ఉండాలి? మరి కానిస్టేబుల్ ఉద్యోగానికి సంబంధించి ఏజ్ వచ్చేసి ఎంత ఉండాలి అంటే 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు. మరి SI ఉద్యోగానికి సంబంధించి మనకు 21 నుంచి 28 మధ్యలో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏజ్ రిలాక్సేషన్ ఏమైనా పెంచుతుండా అంటే ఇప్పటి వరకు నేను ఏదో ఒకటి చెప్పొచ్చు, 2 ఏళ్ళు పెంచుతాడు, ఇంకో 3 ఏళ్ళు పెంచుతాడు, జీవో 30, 46, 48 ఇట్లా చెప్పొచ్చు. కానీ 2025 ఏప్రిల్లో ఇచ్చేటువంటి notification లో స్పష్టంగా మెన్షన్ చేస్తాడు. అప్పటిదాకా ఏజ్ లిమిట్ అనేది ఎవరు చెప్పినా అదొక క్లారిటీ మాత్రం రాదు, ఓకేనా? మాక్సిమం మనకు notification ద్వారానే ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఉంటుంది, పెంచిండా లేదా తగ్గించిండా అనే విషయం తెలుస్తుంది, ఓకేనా అండి? నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి? ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనే అంశాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క కానిస్టేబుల్ SI ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ ఈ యొక్క ప్రిలిమ్స్ అనేది ఉంటుంది. ఫస్ట్ notification ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని చూస్తే మనకి ఎప్పుడు వస్తుంది notification? ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఈ notification అనేది రావడం జరుగుతుంది ఈ యొక్క 2025లో. మరి దీని తర్వాత మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు? ఆగస్టులో కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ఇక్కడ SI కూడా notification ఏప్రిల్లోనే వస్తుంది, ఎగ్జామ్ కూడా మనకు ఆగస్టులోనే కండక్ట్ చేస్తారు ప్రిలిమ్స్. ప్రిలిమ్స్ తర్వాత మనకు ఈవెంట్స్ అనేవి ఉంటాయి. ఈవెంట్స్ తర్వాత మెయిన్స్ ఉంటాయి. మెయిన్స్ ఎగ్జామ్, ప్రిలిమ్స్ ఎన్ని మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారట అంటే కానిస్టేబుల్ కి సంబంధించి 200 మార్కులకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో mental ability, arithmetic, reasoning, pure maths, general studies ఇవన్నీ కలిపి 200 మార్కులకు మనకు ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ ప్రిలిమ్స్ లో ఎస్సీ వాళ్ళకు ఒక కట్ ఆఫ్ ఉంటుంది, ఎస్టీ వాళ్ళకు ఒక కట్ ఆఫ్ ఉంటుంది, బీసీ వాళ్ళకు ఒక కట్ ఆఫ్ ఉంటుంది, జనరల్ వాళ్ళకు ఒక కట్ ఆఫ్ ఉంటుంది. ఈ ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయిన వారికి మళ్ళీ ఈ యొక్క ఫిజికల్ ఈవెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏం చేస్తున్నారు? ఫిజికల్ ఈవెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది కానిస్టేబుల్ కు ఎస్ఐకి ఇద్దరికి ఒకే ఈవెంట్ కండక్ట్ చేసినారు గత ఎగ్జామ్ లో. మరి ఈ notification లో ఏమైనా మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే కానిస్టేబుల్ ఈవెంట్స్ లో పోయిన వాళ్ళు si ఈవెంట్స్ లో సక్సెస్ కావచ్చు, si ఈవెంట్స్ లో పోయిన వాళ్ళు కానిస్టేబుల్ లో సక్సెస్ కావచ్చు. కాబట్టి రెండు ఈవెంట్స్, రెండు సార్లు ఈవెంట్స్ పెడితే బాగుంటుంది. రెండింటికి ఒకేసారి కన్నా రెండింటికి ఒకే ఈవెంట్ టెస్ట్ అన్నారు కొంచెం అభ్యర్థులకు ఒక అవకాశం లేకుండా, మరో అవకాశం లేకుండా పోతుంది. కావున ఈ అవకాశం ఇంకోటి కల్పించాలని మనం కూడా కోరుదాం. సో ఈవెంట్ ఉంటుంది. ఈ ఈవెంట్స్ లో క్వాలిఫై అయిన వారికి మరి మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఈ మెయిన్స్ ఎగ్జామ్ లో మళ్ళీ same syllabus, arithmetic, reasoning, general studies, వీటితోటి మనకు ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎవరైతే మెయిన్స్ లో టాప్ స్కోర్ వస్తుందో వాళ్ళకు ఉద్యోగం రావడం జరుగుతుంది. సో ఈసారి ఎన్ని ఉద్యోగాలకు notification ఇవ్వడానికి అవకాశం ఉంది? సుమారుగా ఒక 8,000, 6,000, అంటే మినిమం కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఒక 6,000 పైచిలకు ఉద్యోగాలు, మినిమం 7,000 కావచ్చు, అది 8,000 కావచ్చు, ఎంతైనా ఉండొచ్చు. దాని గురించి ఒక క్లారిటీ అయితే ఇప్పుడు లేదు. సో మీరు ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. అందరు ఇప్పటి నుంచే ఈవెంట్స్ కోసం వెళ్తుంటారు. మీరు రోజు ఒక 1 అవర్ గ్రౌండ్ మీద ప్రాక్టీస్ చేయండి. అంటే మీరు రెగ్యులర్ గా వాకింగ్ చేస్తారో, జాగింగ్ చేస్తారో, రన్నింగ్ చేస్తారో స్టార్ట్ చేసుకోండి. తర్వాత మీరు రోజు ఒక 1 అవర్ దానికి కేటాయిస్తే మిగతా సమయం అంతా ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ ను దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్రారంభించండి. ఏప్రిల్లో notification, ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి మనం ఇప్పటి నుంచే ప్రిపేర్ అయితే గత సంవత్సరంలో జరిగినటువంటి మిస్టేక్స్ ఈసారి జరగకుండా ఉంటాయి. కొత్త వాళ్ళు అయితే ఈసారి మనం 100% ఎఫర్ట్స్ పెట్టి సక్సెస్ కావాలి అనుకుంటే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ప్లాన్ ని ప్లాన్ చేసుకోండి. ఒక డేను మీరు ప్లాన్ చేసుకుంటే దాన్ని రోజు అప్లై చేసుకుంటూ పోతే తప్పకుండా సక్సెస్ అవుతారు. ఓకే, ఇది కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి అంశాలు. మరి ఈ యొక్క ఏప్రిల్లో notification, ఆగస్టులో ఎగ్జామ్, తర్వాత ఈవెంట్స్, 2026 వరకు ఇది ఒక ప్రక్రియ కొనసాగుతుంది. ఈ యొక్క si ఉద్యోగానికి సంబంధించి దీంట్లో ఏముంటుంది అంటే దీంట్లో కూడా మనకు ప్రిలిమ్స్ ఉంటుంది, సేమ్ అంటే SI constable కి ఎగ్జామ్ కి ఏ విధంగా ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తున్నారో సేమ్ అదే లెవెల్లో దీనికి కూడా ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఈవెంట్స్ ఉంటుంది, ఈవెంట్స్ తర్వాత మెయిన్స్ ఉంటుంది. ఎస్ఐ మెయిన్స్ లో మొత్తం 4 పేపర్లు ఉంటాయి. ఎస్ఐ మెయిన్స్ లో 4 పేపర్లు ఉంటాయి. ఇందులో తెలుగు యొక్క ఇంగ్లీష్ అనేది మనకు ఇవి క్వాలిఫైయింగ్ పేపర్స్ గా తీసుకోవాలి. తెలుగులో ఇంగ్లీష్ లో క్వాలిఫై అయిన వారిని మిగతా ఈ యొక్క వాటిలో ఎలిజిబిలిటీ అంటే ఉద్యోగానికి అర్హులుగా భావిస్తారు. పేపర్ 1 వచ్చేసి ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది ఉంటుంది. పేపర్ 2 వచ్చేసి ఒక పేపర్ ఏమో ఆర్థమెటిక్ రీజనింగ్, మరో పేపర్ ఏమో జనరల్ స్టడీస్ ఉంటుంది. సో ఇవి మెయిన్స్ ఎగ్జామ్. ఇగో ఈ రెండింట్లలో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకునే మెరిట్ లిస్ట్ ఇస్తారు, మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఆ లిస్టును పరిగణలోకి తీసుకొని ఎవరైతే టాప్ లో ఉన్నారో ఆ అభ్యర్థులకు ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. సో ఈ తెలుగు ఇంగ్లీష్ సబ్జెక్టులు ఉన్నాయి కదా సార్, మరి ఇవేంటి సార్ అంటే ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే చూస్తారు. అంటే ఈ రెండింట్లలో క్వాలిఫై అయితే ఇక్కడ వాళ్ళు ఈ ఎగ్జామ్ లో వాళ్ళ యొక్క మార్కులు అనేవి క్యాలిక్యులేట్ అవుతాయి. ఈ విధంగా మనకి ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో ఉద్యోగానికి notification అనేది ఇవ్వబోతుంది. మహా అయితే ఎన్ని నెలలు ఉంది? డిసెంబర్ మాక్సిమం గడిచిపోతుంది కాబట్టి ఒక 4 నెలల సమయం ఉంది. మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ ని మొదలు పెట్టండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఎవరైతే పోలీస్ యూనిఫామ్ ను ధరించాలి అని చెప్పి వెయిట్ చేస్తుంటారో, వాళ్ళ యొక్క లక్ష్యంగా తమ యొక్క ఆశయంగా జీవిస్తున్నారో అలాంటి వారందరూ ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ని ప్రారంభించండి. గత సంవత్సరంలో కోల్పోయిన వారు, ఉద్యోగాన్ని కోల్పోయిన వారు ఈసారి సీరియస్ గా మీ ప్రిపరేషన్ అంటే స్టార్ట్ చేయండి. ఫ్రెషర్స్ అయిన వారు కూడా, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయితే తప్పకుండా మీకు ఒక సక్సెస్ అనేది రాబోతుంది. ఈ ఎస్ఐ ఉద్యోగానికి సంబంధించి కానీ కానిస్టేబుల్ ఉద్యోగానికి సంబంధించి కానీ మనము రేపటి నుంచి ఈ యొక్క డైలీ అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది క్లాస్ వైజ్ గా. ఇకపోతే ఎవరైనా SI constable prepare అవుతున్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి ICON Ganesh sir app ద్వారా కేవలం మీకు 100 రూపాయలకే SIPC full course అనేది అందించడం జరుగుతుంది. దానికోసం మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir app ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును పొందవచ్చు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇగో కింద కనిపిస్తున్నటువంటి ఈ నంబర్ కి కాల్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ను మేము అందించడం జరుగుతుంది. ఓకేనా? మా వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్.